శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది చూసిన వెంటనే విను, నీ గురించి నీకే తెలియని ఒక ముఖ్యమైన మాట చెప్తాను, వెంటనే విని బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా మీరు చెప్పినట్టే నిజాయితీగా, న్యాయంగా, ధర్మబద్ధంగా ఉంటున్నాను. కానీ నేను అనుకున్నది ఏది జరగడం లేదు తండ్రి. న్యాయం వైపే ఉన్నాను, ఏది మంచిదో అది మాత్రమే చేస్తున్నాను. కానీ నాకు అన్యాయం వైపే గెలుపు అనేది ఉంటుంది. నేను ఎంత నిజాయితీగా ఉన్నా కూడా నిజాయితీ దేనికి కూడా పనికిరావడం లేదు బాబా. నీ మాటలే కదా బాబా నేను నమ్ముతున్నాను. ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచనలతో నిజాయితీగా ధర్మంగా ఉంటున్నాను తండ్రి. కానీ నాకు ఎందుకు ఇన్ని కష్టాలని నువ్వు ప్రతిరోజు అడిగే ప్రశ్నలకు నేను ఈ రోజు నీకు జవాబు చెప్తాను బిడ్డా. ఒకటి గుర్తుంచుకో, ఎప్పుడు కూడా ధర్మం గెలిచినట్టే ఉండొచ్చు. అన్యాయం చేసే వాళ్ళకి మంచి జరుగుతున్నట్టే అనిపించవచ్చు. కానీ నిజాయితీ అన్నది ఎప్పటికీ కూడా మారదు బిడ్డా. ధర్మం గెలిచే తీరుతుంది. ధర్మం వైపు నిలబడ్డవారు ఈ ప్రపంచ శక్తే కాకుండా దైవశక్తి కూడా మిమ్మల్ని గెలిపిస్తుంది బిడ్డా. ఇదే నిజం. నిజం నిప్పు లాంటిది. కొంతమంది అన్యాయం చేసే వాళ్ళు నిజస్వరూపం తెలియడానికి ఇలా కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. కానీ అది వాళ్ళకి శాశ్వత సంతోషాన్ని ఇవ్వదు బిడ్డా. శాశ్వత ఆనందాన్ని ఇవ్వకపోగా సంపద కూడా శాశ్వతంగా నిలవదు. నువ్వు ఎంత కష్టపడ్డా ఏమీ రావడం లేదు. నిజాయితీగుండి ఏం ప్రయోజనమని ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు బిడ్డా.
అధర్మం చేసేవాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, ధర్మంగా లేని వాళ్ళు బాగుపడుతున్నారని వాళ్ళతో నువ్వు ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. ఎందువల్లంటే నిజాయితీ ఎప్పటికైనా సరే నిన్ను కాపాడుతుంది. నిజమనేది బయటపడే తీరుతుంది బిడ్డ. వాళ్ళు ఇప్పుడు అధర్మంగా అబద్ధంగా ఉన్నారంటే అది నిజమే కదా, అది ఎప్పటికైనా సరే బయటపడే తీరుతుంది. ఇప్పుడు నిజం ఒక చెట్టు కింద నీడలా ఉండవచ్చు, కానీ సాయంత్రం అయ్యాక ఆ నీడ ఇట్టే తొలగిపోతుంది బిడ్డ. ఆ నీడ తొలగిపోయినప్పుడు ఒట్టి చెట్టే కదా ఉంటుంది. కాబట్టి నిజం అనేది నిప్పులాంటిది బిడ్డ. అది ఒక్కసారిగా వదిలిందంటే, ఆ మాయ అనేది తొలగిందంటే నిజం బయటికి వచ్చి అంతా మంచి జరుగుతుంది. ధర్మం వైపు నిలబడ్డ వాళ్ళకి, మంచి వైపు నిలబడ్డ వారికి తప్పకుండా మేలు జరుగుతుంది బిడ్డ. ఈ విషయం మాత్రం గుర్తుంచుకో. ఇప్పుడు ఏదో అధర్మంగా ఉండే వాళ్ళకి మంచి జరుగుతుందని వాళ్ళ బాటలో పోవాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అది అసలు మంచి అలవాటే కాదు. నువ్వు నేను చెప్పినట్లుగా నువ్వు ప్రతిసారి నడుచుకుంటూ ఉన్నావు. ఈసారి కూడా ఇది నమ్ము. నువ్వు ఎప్పుడు ఎలా ఉన్నావో అలాగే ఉండు బిడ్డా. నువ్వు చెప్పింది నిజమే బాబా. నువ్వు ఏది చెప్పినా కూడా నా కోసమని తెలుసు. కానీ ఈ కలికాలంలో నిజాయితీగా ఉండి ఏం లాభం లేదు. అందరూ అలానే ఉన్నారు. నిజాయితీగా ఉండి నాకేం జరిగింది, నాకు ఏం లాభం చేకూరింది తండ్రి అని నీ మనసు కొంచెం అలజడిగా ఉంది కదా బిడ్డా. ఆ ఆలోచన చాలా తప్పు బిడ్డా. ఆ ఆలోచనుంటే ఇప్పుడే విరమించుకో. ఎందువల్లంటే నిజం నిప్పు లాంటిది. నిప్పు అనే బంగారం మీద పడినప్పుడు దానికి మరింత విలువ వస్తుంది. అలాగే నువ్వు నమ్ముకున్న నిజాయితీ నీకు తోడైందంటే నీకు విలువతో పాటు సంపద కూడా వస్తుంది బిడ్డా. నీకు నీ సాయి ఆశీస్సులు కూడా ఉంటాయి. ఈ లోకంలో మంచి పేరు కూడా వస్తుంది. మరొక విషయం చెప్పనా బిడ్డా, ఈ లోకంలో మనుషులందరూ మంచివారే. కానీ వారికి వచ్చిన కష్టాల వల్ల, దుఃఖాల వల్ల, బాధల వల్ల వాళ్ళ పరిస్థితి అనేది మారుతుంది. అలాంటి పరిస్థితుల్లో చాలామంది కూడా అధర్మం వైపు అడుగు వెయ్యొచ్చు బిడ్డ. కానీ ఎలాంటి అడ్డంకులు వచ్చాయైనా సరే, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిజాయితీగా ఉన్నవారే నిజమైన మనిషి అనిపించుకుంటారు బిడ్డ. బాధలనేవి వస్తాయి, పోతాయి. అలాంటప్పుడు నిగ్రహంగా నిజాయితీ మీద ధర్మంగా ఉన్నప్పుడే కదా మనిషి విలువ అనేది మరింతగా పెరుగుతుంది. ఇదంతా కూడా నేను చూస్తూనే ఉంటాను. తప్పకుండా ఎవరు ఎంత నిజాయితీగా ఉన్నారో, వారికి ఎంత కర్మఫలాన్ని ఇవ్వాలో, వారు కూడా దోషాలను ఎలా నివారణ చేసుకోవాలని నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నాను బిడ్డ, గమనిస్తూనే ఉన్నాను. ఇవన్నీ నీ చుట్టుముట్టిన మాయ. ఇలాంటి మాయ కమ్ముకున్న నిజాయితీ ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళే సత్పురుషులు లెక్క బిడ్డ. వాళ్ళే నిజమైన మనుషులు. వాళ్ళకు ఎప్పుడు కూడా అన్యాయం అనేది జరగకుండా ఈ ప్రకృతిని ఈ భగవంతుడు చూసుకుంటాడు బిడ్డ. అప్పుడే కదా నా బిడ్డ మాటలకి కట్టుబడి నిజాయితీగా ధర్మం వైపు ఉందని ఈ సాయి కూడా చాలా గొప్పగా ఉంటుంది చెప్పుకోవడానికి. ఈ సాయి బిడ్డని ఎంతో గర్వంగా ఉంటుందమ్మా.
బాబా, ప్రతిసారి కూడా నాకు ఏదో ధైర్యాన్ని మాటలు చెప్పి అన్నీ మీరు ఇలానే చెప్తారు. నేను మీ మాటలు నమ్మి ఇలానే ఉంటాను. కానీ నాకు లాభం జరిగింది ఏమిటి బాబా? అందరూ మంచి మంచి స్థాయికి వెళుతున్నారు, కానీ నేను ఎక్కడ వేసిన గొంగల్లా అక్కడే ఉంటున్నాను తండ్రి. దీనివల్ల ఏదైనా ప్రయోజనం ఉందా చెప్పు. ఎప్పుడు కూడా నీ మంచి మాటలతో నన్ను సర్ది చెప్తున్నావంతే బాబా. నాకు నేను మంచి స్థాయికి వెళ్ళాలి అంటే మంచి అవకాశాలు నువ్వు ఇవ్వాలి తండ్రి. నన్ను గెలిపించాలనే ఆలోచన నీకు ఉందా బాబా అని ఒక ప్రశ్న నీలో మొదలైంది కదా బిడ్డా. ఒకటి గుర్తించుకో బిడ్డా, ఒక్క స్థితిగతులు తప్పి కష్టాల్లో నువ్వు కోరుకుపోయినప్పుడు, మనస చెప్పిన మాట వింటూ కట్టుబాట్లు వీడినప్పుడు, అడ్డంకుల్లో అడ్డదారిలో వెళ్ళాలనే ఒక వ్యతిరేక ఆలోచన నీకు వచ్చినప్పుడు, నేను నీ తండ్రిగా దాన్ని సన్మార్గంలో మరిచి నీ మనసును మార్చి నీకున్న మాయను తొలగించి సన్మార్గంలో నడిపించేవాడే ఈ సద్గురువు. ఈ సద్గురువు నీ వెంట ఉన్నంత వరకు నీతో ఎలాంటి అబద్ధమో, అన్యాయమో, అధర్మమో చేరనివ్వకుండా నేను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నా మీదే ఉంది బిడ్డ. అయితే నిన్ను మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత నాకే ఉంది. నువ్వు తెలుసో తెలియకో ఒక అడుగు పక్కన వేసినప్పుడు దాన్ని సరిచేయమని చెప్పే బాధ్యత నా మీదే ఎక్కువగా ఉంది బిడ్డ. అందువల్లే నీకు ఈ మాటలన్నీ కూడా తెలుపుతున్నాను. ఎలాంటి అడ్డంకులు వచ్చినా, ఎలాంటి ఆపదలు వచ్చినా నువ్వు ధర్మాన్ని మాత్రం వదలవద్దు, నిజాయితీని అస్సలు వదలవద్దు బిడ్డా. నువ్వు నిజాయితీగా ఉండు, అదే నిన్ను ఖచ్చితంగా గెలిపిస్తుంది. నిజాయితీ అనేది నీ వైపు నేరుగా కనబడుతుంది బిడ్డా. ఎప్పుడూ ధర్మంగానే ఉండు. ఎల్లప్పుడూ కూడా నువ్వు ఇతరులకి సహాయం చేస్తూ ఉండు. నీకు కూడా భగవంతుడు సహాయం చేస్తూ ఉంటాడు బిడ్డా. ఈ మాటలన్నీ నీకెందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న పరిస్థితి నీది అలాంటిది. ఏం చేయాలో తోచని పరిస్థితి ఒకవైపు, పక్కకి ఒక అడుగు వేద్దామనే ఆలోచన కూడా నీకు వచ్చింది బిడ్డా. ఎప్పుడూ కూడా ఎలాంటి అధర్మమైన పని చేయవద్దు. నువ్వు ఏ దారినైతే వెళుతున్నావో ఆ దారిలోనే వెళ్ళు. అడ్డదారిలో వెళ్తే త్వరగా వెళ్ళొచ్చనే భావన అనేది మానుకో బిడ్డా. అడ్డదారిలో వెళ్ళప్పుడు ఎన్నో అడ్డంకులు ఎన్నో ఉంటాయి తల్లి. జంతువులు, విషసర్పాలన్నీ ఉంటాయి. కాబట్టి కొంచెం ఆలస్యమైనా సరే జాగ్రత్తగా భద్రంగా నువ్వు చేరుకోవాలి. మంచి రహదారిలోనే వెళ్ళాలి బిడ్డా. కాబట్టి నువ్వు నమ్ముకున్న దానివైపే నిలబడు. నా నిజాయితీ, ఆ ధర్మమే నిన్ను గెలిపిస్తుంది బిడ్డా. ఈ సాయి సత్యవాకు ఎప్పుడు కూడా అబద్ధమవదు. నేను చెప్పినట్టు వింటావు కదో. ఇవన్నీ పాటించినప్పుడు ఎల్లవేళ్ళ కూడా నీ సాయి నీతోనే ఉంటాడు బిడ్డా. నీకు తెలియని ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డా? నీది చాలా స్వచ్ఛమైన మనసు. ఎవరైనా నీ ముందుకు వచ్చి ఆపద వచ్చిందని చెప్పగానే అది వెంటనే నమ్మి వారికి సహాయం చేస్తావు. ముందు వెనక ఆలోచించుకునే సహాయం అది చాలా ప్రమాదకరమైనది బిడ్డా. అది నిన్ను, నీ కుటుంబాన్ని రోడ్డున పడివేస్తుంది. కాబట్టి ఏది మంచిదో ఏది చెడ్డదో ఆలోచించి మసులుకో. నీ తండ్రిగా నీ మేలు కోరి చెప్తున్నాను.
మంచితనంతోనే వెళ్ళాలి బిడ్డా, కానీ అతి మంచితనంతో వెళితే నష్టపోయేది నువ్వే. కాబట్టి ఎవరికి ఎప్పుడు ఎలా సహాయం చేయాలో, ఎవరిని ఎక్కడ ఎలా ఉంచాలో అన్నీ తెలుసుకుని మసులుకో బిడ్డా. అప్పుడే నీ జీవితంలో ఉన్నత మార్గం ఉంటుంది. నీ సాయి ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాడని గుర్తుంచుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.